Telugu cinema ఇండస్ట్రీలో రవితేజ లాంటి నటుడు మరొకరు లేరు అనేలా తనదైన రీతిలో మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు రవితేజ. ఈయన సోలోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలో మాస్ మహారాజాగా గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా ప్రేక్షకుల్లో విశేషమైన ఆదరణను కూడా సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం raviteja mr bachchan అనే సినిమాకు సంబంధించిన పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. అయినప్పటికీ ఈ సినిమాలో రవితేజ ఇంతకు ముందు చేసిన కొన్ని సినిమాలోనే కామెడీ బిట్స్ని వాడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే రవితేజ చేసిన ప్రతి సినిమాలో కామెడీ వేరే లెవెల్లో ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక వాటన్నిటిని వాడుకుంటూ కామెడీని రీక్రియేట్ చేయాలని దర్శకుడు harish shankar భావిస్తున్నాడట. ఇక అందులో భాగంగానే ఈ సినిమాకు సంబంధించిన కామెడీ సీన్స్ని కూడా రీక్రియేట్ చేసి రాసుకొని వాటిని షూట్ కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే raviteja mr bachchan సినిమాతో ఒక భారీ సక్సెస్ ను కొట్టబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఈ సినిమా సూపర్ సక్సెస్ అయితే రవితేజ మార్కెట్ అనేది భారీగా పెరుగుతుంది. అలాగే harish shankar మార్కెట్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది.